Welcome back my channel Prasanthi Ramesh. Please మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాము. ఈరోజు అయితే చూడండి ఫ్రెండ్స్, నేను మీషో నుంచి అయితే టూ శారీస్ అయితే ఆర్డర్ చేశానండి. ఆ శారీస్ మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుందండి. ఇదైతే చూడండి జార్జెట్ అండి, జార్జెట్ బ్లౌజు. శారీ కూడా జార్జెట్ శారీ అనండి. కలర్ వచ్చేసి లైట్ బ్లూ కలర్లో ఉందండి. అలాగే ఇది వర్క్ వచ్చేసి చూడండి, బ్లౌజ్ వర్క్ వచ్చేసి ఇదంతా సీక్వెన్స్ ఇచ్చారండి. అలాగే ఎంబ్రాయిడరీ కూడా వచ్చింది. మీకు చూపిస్తాను చూడండి. చూడండి ఇదంతా థ్రెడ్ వర్క్ అండి. అలాగే చివరి కూడా చూడండి, థ్రెడ్ వర్క్తో చక్కగా ఎంబ్రాయిడరీ చేయడం జరిగింది.
అది పేపర్ అబద్ధాలు చెప్పేస్తుంది.
చూడండి ఇది బ్లౌజ్ అయితేని చాలా అందంగా ఉన్నదండి. అలాగే అక్కడక్కడ చూడండి ఇలా ఫ్లవర్స్లా ఇచ్చారు బ్లౌజ్కి అయితేనే.
ఆమె బాగుంది.
ఇదిగోండి చూడండి బ్లౌజ్ అంతానే చాలా అయితే చాలా బాగుందండి. అలాగే ఇప్పుడు శారీ చూద్దాం. ఇది కూడా అలాగే అలానే ఉంది చూడండి. మంచి అయితే ఇదిగో ఇలా వచ్చింది, చక్కనే లేస్తో ఇలా బార్డర్ వచ్చిందండి. శారీ అంతా కూడా అలా వచ్చింది. చాలా అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ప్లెయిన్ జార్జెట్ శారీకి చక్కగా ఇలా అంచు అంతా ఇవ్వడం జరిగిందండి. అదే బార్డరు చాలా బ్యూటిఫుల్ బార్డర్. అలాగే ఈ బ్లూ కలర్కి ఇలా మల్టీ కలర్ బార్డర్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. మంచిగా శారీ కట్టుకున్నప్పుడు చాలా కలర్ఫుల్, శారీ కట్టినప్పుడు చాలా కలర్ఫుల్గా ఉంటుందండి. ఈ మల్టీ కలర్ కాబట్టి చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. ఒకసారి మీకు చూపిస్తామండి. ఇది చూడండి ఫ్రెండ్స్, చాలా అయితే చాలా బాగుంటుంది. నా అంచు అయితే ఇలా వస్తుంది. అలానే ఇలా అయితే ఉంటుంది. మల్టీ కలర్ బార్డర్తో శారీ అయితే ప్లెయిన్ శారీ, జార్జెట్ శారీ చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి.
ఇవైతే నేను టూ శారీస్ ఆర్డర్ చేశానండి. ఇదైతే రెండో శారీ అండి. ఇది కూడా సేమ్ సేమ్ బ్లౌజు, అలాగే సేమ్ కలర్ కూడాని. ఇక్కడ ఇద్దరు ట్విన్స్ ఉన్నారండి. ట్విన్స్ కోసం ఈ రెండు ఆర్డర్ చేయడం జరిగిందండి. ఆ ట్విన్స్ ఎప్పుడు ఇద్దరు ఒకటే కట్టుకోవడం జరుగుతుంది, దానికోసమని రెండు ఒకే శారీస్ అలాగే ఒకే బ్లౌజెస్ జార్జెట్ శారీస్ ఆర్డర్ చేయడం జరిగింది. మరి ఇది బ్లౌజు స్టిచ్చింగ్ చేసేప్పుడు కూడా నేను మీకు ఎలా చేయాలో చూపిస్తాను. స్టిచ్చింగ్ అయితే ఇది కూడా నేనే చేస్తానండి. స్టిచ్చింగ్ స్టిచ్ చేసినప్పుడు ఎలా కట్ చేయాలో ఏంటో అనేది కూడా నేను చూపిస్తానండి. సరేనండి, చూడండి ఫ్రెండ్స్, మీకు కూడా నచ్చినైతే అయితే మేమైతే మీషో నుంచే ఎప్పుడు అన్ని ప్రతిదీ ఆర్డర్ చేసేది మీషో నుంచే ఆర్డర్ చేస్తామండి. మీకు కూడా నచ్చినట్లయితే ఇది ఆర్డర్ చేసుకోండి. చాలా అయితే క్లాత్ కూడా చాలా బాగుంటుందండి. ఇది ఎన్నాళ్ళైనా పాడవదు కూడాని, జార్జెట్ కదండి, స్మూత్గా ఉంటుంది. అలాగే కుచ్చులు అనేవి కూడా చాలా నీట్గా వస్తుంది. ఇందులో ఏమాత్రము సందేహం లేదండి. చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ అంతా కూడా, చాలా అందంగా ఉంది.
నాన్న నాన్న టొప్పిగా.
సరే అండి, ఈ శారీస్ అయితే మీకు నచ్చినట్లయితే మీ కామెంట్ని తెలియచేయండి కామెంట్ బాక్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఆదరించండి. అందరికీ నమస్కారం అండి.